హాయ్ ఫ్రెండ్స్, మంచి వాళ్ళకు కూడా అప్పుడప్పుడు మంచి రోజులు వస్తాయి జీవన అని ఇందు చెప్తుంది. నువ్వు ఇలాగే పాత సామెతలన్నీ చెప్పుకుంటూ కూర్చో, దాని ఫోటో పేపర్లో పడడమే కాదు దాన్ని కటౌట్ కూడా కడతారు అని జీవన అంటుంది. ఇప్పటిదాకా మీ పెద్దమ్మ తింది, ఇప్పుడు నువ్వు మొదలు పెట్టకు అని ఇందు అంటుంది. పెద్దమ్మ నిజం చెప్పు, నన్ను కుట్టితో కంపేర్ చేస్తే దేనికి పనికిరానా, అది నాకంటే గొప్పదా అని జీవన అంటుంది. గొప్పదా అంటే గొప్పదే, కానీ ఎందుకు గొప్పదో నువ్వు తెలుసుకోవాలి. దానికి అనుకువ ఎక్కువ, నీకు ఆవేశం ఎక్కువ. నువ్వు అనుకున్నది చేసే రకం, అది అనుకూలంగా ఉన్నవి చేసే రకం. నువ్వు మనుషులను పంతంతో గెలవాలనుకుంటావు, అది ప్రేమతో గెలవాలి అనుకుంటుంది. నీది అధికారం, దానిది ఆత్మవిశ్వాసం. నీది పొగరు, దానిది పద్ధతి. నువ్వు సంస్కృతికి షర్టు ప్యాంటు వేసినట్టు ఉంటావు, అది సాంప్రదాయానికి చీర కట్టినట్టు ఉంటుంది. నువ్వు ఉన్నది వదులుకునే రకం, అది లేనిది పట్టుకునే రకం. టోటల్గా చెప్పాలంటే నిన్ను చూస్తే పప్పు, దాన్ని చూస్తే గుడి గుర్తుకొస్తాయి అని చెప్తూ ఉంటే చిన్న గ్రాని అని గట్టిగా అరుస్తుంది జీవన. అరవకే, నాకు అసలే కాలు నొప్పి అంటుంది ఇందు. పెద్దమ్మ చెప్పినట్టు నువ్వు ఏమీ పార్టీ మార్చలేదు కదా అని జీవన అడుగుతుంది. నేను పార్టీ మార్చేది కాదు, ముందు నీ పద్ధతి మార్చుకో. నువ్వు నాకు సపోర్ట్ చేస్తున్నావా, కుట్టికి సపోర్ట్ చేస్తున్నావా అని జీవన అడుగుతుంది. నువ్వు నా కూతురివే, నీకు సపోర్ట్ చేయకుండా దానికి ఎలా సపోర్ట్ చేస్తాను అంటుంది ఇందు. అంటే జరిగిన దానికి నీకు కోపం రావటం లేదా అని అంటుంది జీవన. మీ అమ్మకి మీ నాన్నకి కుట్టి అంటే ఇష్టం, దాని ఫోటో పేపర్లో కనపడేసరికి కాస్త హడావిడి చేశారు. ఇప్పుడు అక్కకి కూడా మంచి అభిప్రాయం ఉంది కాబట్టి దాని దగ్గర నేర్చుకోవే అంది. నువ్వు ఇవన్నీ పట్టించుకోకు, నువ్వు ఆలోచించాల్సింది కుట్టి గురించి కాదు, ఈ ఆస్తి గురించి. కుట్టి ఎంత కష్టపడినా నీ స్థాయికి ఎదగలేదు. నీకున్న తెలివితో ఎలా ఈ ఇంట్లో వాళ్ళ దృష్టిలో గ్రేట్గా ఉండాలో ఆలోచించుకో. ఒకసారి ఈ ఆస్తి మన చేతికి వచ్చిందంటే వీళ్ళని ఎవరిని లెక్క చేయవలసిన అవసరం లేదు. అప్పుడు కుట్టి నీ కంటికి అస్సలు కనిపించదు అని ఇందు అంటుంది. నా అదృష్టం గురించి పూర్తిగా తెలిసిన మనిషి ఆ కుట్టియే. అది ఇక్కడ ఉంటే నాకు ఎప్పటికైనా ప్రాబ్లం అని జీవన అంటుంది. దాని సంగతి నేను చూసుకుంటాను అని ఇందు జీవనతో అంటుంది. ఎందుకంటే అదే అసలైన జీవన. ఈ విషయం నీకు కూడా తెలియదు. అది ఉంటే ప్రాబ్లం నీకు కాదు నాకు. ఎందుకంటే నాకు నీ ద్వారా వచ్చే ఆస్తి తప్ప నీతో పని లేదు. నేను అనుకున్నది జరగాలంటే కుట్టి ఇంట్లో ఉండకూడదు. వీలైనంత త్వరగా ఈ ఇంట్లో నుంచి పంపించేయాలి అని మనసులో అనుకుంటుంది ఇందు.